మరి దయించి మరి పట్టు వస్త్రాలతో దేవుడిని దర్శించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన శాసనసభ్యులు మరియు ఇతర కాబట్టి ఓపికతో మేడం గారు అందరికీ కూడా మరి చేతులెత్తి మరి అందరు కూడా చెప్తున్నారు. మీరందరూ కూడా ఒకసారి మేడంని చూడాలి. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్నటువంటి దేవాదాయాలన్నింటికి కూడా మరి అందరూ కూడా లోపలికి వెళ్ళాలని చెప్పేసి కోరుతున్నాం. ఇంకా 5 నిమిషాలు అయిపోతుంది దర్శనము. అయిన తర్వాత మేడం గారి.
పిలిచిన వెంబడే ఈరోజు ఎన్ని ఇబ్బందులున్నా తెల్లగైతే అసెంబ్లీ సెషన్స్ పెట్టుకొని కూడా ఖచ్చితంగా మా ప్రాంతానికి రావాలా మేడం అని కోరిన వెంబడే మాట ఇచ్చి పరిగి నియోజకవర్గాన్ని చూసుకుంటూ ఈరోజు మా దగ్గరకు వచ్చినందుకు వేదిక మీద ఉన్న పెద్ద మనుషుల తరఫున, మక్తల్ నియోజకవర్గ ప్రజల తరఫున, పడమటి ఆంజనేయ స్వామి భక్తుల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా మేడం. మీరు ఈ 73 సంవత్సరాల ఈ వ్యవస్థలో 500 సంవత్సరాల కింద జాంబవంతుడు ప్రతిష్ఠించిన ఈ ఏసియా ఖండంలోనే పడమటగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి, పడమట ముఖమున్న ఆంజనేయ స్వామి గూగుల్ సెర్చ్ చేశారు, చాలా విషయాలు శోధించారు. కానీ పడమటి ఆంజనేయ స్వామి ఒక ఏసియా ఖండంలోనే మక్తల్లో వెలసి మా అందరికీ కొంగు బంగారమై కొన్ని లక్షల మంది మేడం ఇంకో గంట తర్వాత నీళ్లు తాగడానికి కాదు, గాలి పీల్చడానికి కూడా ఇబ్బంది, అంత క్రోడిగా అయిపోయేటువంటి ఈ వాతావరణం. ఈ రోజు ఈ ప్రాంతంలో 101 రథోత్సవాలు జరుగుతాయి మేడం. దాంట్లో అన్నిటికంటే ప్రాముఖ్యమైనది పడమటి ఆంజనేయ స్వామి రథం. కాబట్టి ఈ రోజు మీరు మా మక్తలకు ఇచ్చేసి మా పడమటి ఆంజనేయ స్వామి ఆశీర్వాదానికి మీరు కృపా కటాక్షానికి కూడా మీ అందరూ కూడా మీ కుటుంబం, మీ కుటుంబ సభ్యులందరూ కూడా, మన ప్రభుత్వం అందరూ కూడా, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మంచి జరగాలని మీకు భగవంతుడు ఈ సన్నివేశం మీ ద్వారా మా మక్తలకు దొరికింది. కాబట్టి మీరు ఎల్లవేళ మా మక్తల్ నియోజకవర్గ ప్రజలు మీకు రుణపడి ఉంటారని తెలియజేసుకుంటూ మీరు ఇంత సమయం వెచ్చించి ఇంత దూరం రావడానికి ప్రతి ఒక్కరు కూడా జరుపుకుంటారు. కానీ మీరు ఖచ్చితంగా వస్తారని మాటిచ్చి ఉదయం 10 సార్లు మీరు ఫోన్ చేసి ఏమైనా అవకాశం ఉందంటే లేదు మేడం, మా ఆంజనేయ స్వామి నిండా మీ పైన ఉన్నాడు, మీరు ఖచ్చితంగా ఈరోజు వస్తారని చెప్పాము. మీరు వచ్చినందుకు మా మక్తల్ నియోజక ప్రజల తరఫున మా పడమటి ఆంజనేయ కమిటీలు ఉన్నాయో ఆ కమిటీల ప్రకారంగా మాకు కూడా కమిటీలు వేసి ఈ దేవస్థానాన్ని ఇంకా వైభవంగా ముందుకు తీసుకుపోయే విధంగా మీరు మాకు ఆశీర్వాదం చేయాలని కోరుకుంటూ ఈ నియోజకవర్గం మేడం, ఈ మక్తల్ పేరు ఫస్ట్ పేరు మకస్థలం మేడం. మకస్థలం అంటే యజ్ఞ యాగాదులు చేసే స్థలం మేడం. మాకు కర్ణాటక బార్డర్ ఉంది కాబట్టి ఈ కర్ణాటక బార్డర్ ఉన్నటువంటి ఆధ్యాత్మిక మొత్తం మా సైడే ఉంటుంది మేడం. ఇక్కడ చాలా భక్తి మేడం. తిరుపతి లడ్డు ఇంట్లో ఉంటే మా దిక్కు నాన్ వెజ్ కూడా ముట్టరు మేడం. తిరుపతి లడ్డు ఇంట్లో ఉంటే అంత పవిత్రంగా కొలతబడే ఈ మక్తల్ ప్రాంతం అంతా కూడా కానీ, కుంభేశ్వర గుడి కానీ, నాగరేశ్వర స్వామి గుడి కానీ, గోపాల స్వామి గుడి కానీ, ఆంజనేయ స్వామి గుడి కానీ, ఇంకా ఇతరత్ర మఠాలు కానీ మా దగ్గర చాలా ఉన్నాయి మేడం. మా ప్రాంతం అంతా కూడా ధూపదీప నైవేద్యం కోసం ఇంకా చాలా గుళ్ళు కూడా దూరంగా ఉన్నాయి. అవన్నీ కూడా మీకు లిస్ట్ ద్వారా ఇస్తా ఉన్నాం మేడం. ఇదొక్కటే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని గుళ్ళను కూడా చాలా మటుకు ఇక్కడ కుంభేశ్వర స్వామి గుడి 1000 స్తంభాల గుడి ఉంది మేడం. 1000 స్తంభాల గుడి అతి పురాతనమైనది. ఇక్కడ ఉన్నా కూడా అందరూ కూడా ప్రతిరోజు కూడా 90% భక్తులందరూ కూడా ఉదయం శుచి శుభ్రతతో స్నానాలు చేసి గుడికి పోయిన తర్వాతనే మా నోట్లో నీళ్ళు పోసుకునేటువంటి అంత పవిత్రమైన ఈ స్థానం మేడం. మరి ఈ స్థానంలో మాకు కృష్ణానది ఇక్కడ నుంచి దాదాపు 110 కిలోమీటర్లు ప్రవహిస్తూ ఉన్నది. అదృష్టానికి ఈ సంవత్సరమే ఇక్కడ మక్తలున్న ఈ గుడి కానీ, లేకపోతే మక్తలున్న గుడి కానీ, కృష్ణమండలంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గుడి గుడిబల్లులో ఉంది మేడం. అదే మాదిరిగా మా ఊళ్ళో కూడా లక్ష్మీ నరసింహస్వామి గుడి ఉంది మేడం. అదే మాదిరిగా నర్వ మండలంలో కూడా మఠాలు ఉన్నాయి. ఉట్కూరు మండలంలో పుల్మామిడిలో ఈ వెంకటేశ్వర స్వామి గుడి ఉంది మేడం. అదే కాకుండా అమరచింత ఆత్మకూరులో కూడా పెద్ద పెద్ద గుళ్ళు మేడం. అసలు యాక్చువల్గా మీరు ఒక రోజంతా టైం ఇస్తామని మాట ఇచ్చారు, కానీ ఈరోజు ఆ సమయం భావం వల్ల మీకు చూపించలేకపోతా ఉన్నాం. ఈ గుళ్ళకు సంబంధించి అన్ని డీటెయిల్స్ మీ దగ్గర పెట్టినా మేడం. దయచేసి ఒక 14 నుంచి 15 కోట్ల రూపాయలు మా దేవస్థానాన్ని అభివృద్ధి కోసం ఈ ఏర్పాటు ఇస్తే, మీరు శాంక్షన్ చేస్తే ఈ ప్రాంతం అంతా కూడా యాక్చువల్ చెప్పాలంటే మేడం, మా దగ్గర ఏ కార్యక్రమాలు జరిగినా వచ్చి మా దగ్గరే ఉంటారు మేడం. ఈ చనిపోతే కానీ, లేకపోతే బతికితే కానీ, లేదా ఆధ్యాత్మికంగా చాలా పెద్ద పెద్ద మా దగ్గర పసుపాలు కానీ, పారేవులు కానీ, ఈ ప్రాంతం అంతా కూడా మన కృష్ణ మండలంలో ఉన్నటువంటి ఏటి పక్కన ఉన్నటువంటి గుళ్ళన్నింటినీ కూడా ఎంత సుందరంగా తీర్చిదిద్ది ఎవరికైనా మనసు ఏ బాధ కలిగినా లేదా ఎక్కడ ఎలాంటి వాళ్ళకు కొంత శాంతిగా ఉందామనుకుంటే మా కృష్ణా నది పక్కల 112 కిలోమీటర్లు ప్రవహిస్తుంది మేడం. చాలా ప్రశాంతమైనటువంటి గుళ్ళు గోపురాలు మా దగ్గర ఉన్నాయి. కాబట్టి మేము మా దగ్గర ఇంకా అతి పురాతనమైనటువంటి గురువాపురం ఉంది. అదొకటే కాకుండా నిలువురాలు ఉన్నాయి మేడం మా దగ్గర. ఆనాడు ఒక 1000 ఏళ్ల కింద ఏ విధంగా బతికిండో వాళ్ళ ఆనవాళ్ళు కూడా మా దగ్గరనే ఉన్నాయి. కాబట్టి మా ప్రాంతంలో ఉన్నటువంటి గుళ్ళు గోపురాలు లేదా మా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి గుడికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ దీంట్లో ఉంది మేడం. మాకు దయచేసి ఒక 15-16 కోట్ల రూపాయలు ఈ గుళ్ళ కోసం మేము ఎక్కడ ఎవరు కూడా దేని అడగ మేడం, ఆశించం మేడం. ఓన్లీ ఈ గుడిలు, ఈ ఆధ్యాత్మికం వంశపారంపర్యంగా మా ప్రాంతం వాళ్ళంతా కూడా ఈ ఇటువంటి కట్టుబాటుతనాన్ని వాళ్ళు తీసుకొని ముందుకు పోతా ఉన్నారు. అదే రీతిలో మేము కూడా ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న గుళ్ళు గోపురాలు ఎక్కడ వెతికినా మీకు దొరకవు మేడం. అటువంటి గుళ్ళు గోపురాలు మనం రక్షించుకోవాలి. అందుకని ముఖ్యమైన మాట, ఈ ప్రాంతంలో కొన్ని వందల వేల ఎకరాలు గుళ్ళకు సంబంధించిన భూములు ఉన్నాయి మేడం. దయచేసి చెప్తా ఉన్నాం, మేము మీతో కోరుతా ఉన్నాం, ఆ భూములన్నింటినీ కూడా ఖచ్చితంగా మీరు ఆదేశాలు ఇచ్చి ఆ గుళ్ళకు సంబంధించి గుళ్ళకు రెవెన్యూ పెరిగే విధంగా గుళ్ళు బాగు కోసం భవిష్యత్తులో గుళ్ళు యథాస్థాయిలో కొన్ని ఇంకా వందల ఏండ్లు కూడా నిలబడేటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి ఆ రెవెన్యూని ఆ గుళ్ళకే ఇచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆలోచన విధానాన్ని బలపరిచి ఆధ్యాత్మిక సంబంధించిన అన్ని అంశాలను కూడా బలపరిచే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ, ముఖ్యంగా మాకు మా పడమటి ఆంజనేయ స్వామికి పాలక మండలి, అదే మాదిరిగా గుడివాడలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి కూడా పాలక మండలి ఏర్పాటు చేస్తే ఇంకా వైభవంగా ఉంటుంది. మా గుళ్ళ గోపురాలకు మీరు పెద్ద ఎత్తున పెద్ద మనసుతో కొన్ని అంటే మేము ఏది అడగలేము, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని బట్టి, ఇక్కడ ఉన్నటువంటి శుచి శుభ్రతను బట్టి జనరల్ కొంత చూస్తూ ఉంటాం మేడం. మీద సత్యనారాయణ కథ అవుతూ ఉంటుంది, కింద మాంసం తినేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉంటాం హైదరాబాద్లో. కానీ మా దగ్గర తిరుపతికి పోయి వచ్చినా తిరుపతి ప్రసాదం అందరికి పంచేంత వరకు కూడా ఎవరు నాన్ వెజ్ ముఖ్య పరిస్థితి ఉంటారు మేడం, అంతా శుభ్రంగా ఉంటారు. కాబట్టి ఈ ఆధ్యాత్మిక చింతన తెలంగాణలో మా సైడే ఎక్కువ ఉంది కాబట్టి ఈ కృష్ణానది పారివాహక ప్రాంతంలో పెద్ద పెద్ద గుళ్ళు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ గుళ్ళని మీరు ఖచ్చితంగా పరిరక్షించవలసిందిగా, గుళ్ళతో పాటు గుడికి సంబంధించిన భూములు కూడా పరిరక్షించవలసిందిగా, అదేవిధంగా ధూపదీప నైవేద్యం కింద చాలా గుళ్ళు ఇంకా వెనుకబడి ఉన్నాయి. ఈ గుళ్ళను కొన్ని గుళ్ళను ఎండోమెంట్లకు తీసుకునే విధంగా మీరన్నీ కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా పూర్తిగా మక్తల్ నియోజకవర్గ ప్రజల తరఫున, మా అందరి తరఫున మిమ్మల్ని కోరుకుంటున్నాం మేడం. మాకు గుళ్ళు మిగిలితే మరొకసారి అంటే మా రాబోయే తరాలకు చూపించడానికి వీలైన గుళ్ళు గోపురాలు ఉన్నాయి మేడం. ఇక్కడ అన్ని రకాల దేవతలు దేవుళ్ళందరూ కూడా ఇక్కడ కొలువై ఉన్నారు కాబట్టి దయచేసి మీరందరూ మీరు పెద్ద మనసుతో ఈ గుళ్ళని ఆదుకోవాల్సిందిగా, గుళ్ళని పునరుద్ధరణ చేయవలసిందిగా కోరుకుంటూ, మరి సమయాతీతమవుతుంది కాబట్టి ఇప్పుడు మనకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తర్వాత మేడం గారు ఇన్వైట్ చేయడం, సీఎం గారి ఆదేశాల మేరకు మేడం గారు కూడా ఖచ్చితంగా సెక్రటరియట్ తెలుగైతే ఉంటే కూడా రేపు 10 నెలలకు మన అసెంబ్లీ ఉంటే కూడా ఖచ్చితంగా మేము మాటిచ్చాం కాబట్టి ఖచ్చితంగా వచ్చి వెళ్తా అని చెప్పి వచ్చిన పెద్దలు దేవాదాయ శాఖ మంత్రులు కొండా సురేఖమ్మ గారికి మక్తల్ నియోజకవర్గ ప్రజలందరి తరఫున ఆంజనేయ స్వామి మరి సనాతన ధర్మం ఎవరైతే పాటిస్తారో వారందరి తరఫున మా హృదయపూర్వక ధన్యవాదాలు మేడం. మక్తల్ పడమటి ఆంజనేయ స్వామి కమిటీ తరఫున మీకు స్వాగతం పలుకుతూ, దయచేసి మేము కోరిన ఈ ఆధ్యాత్మికమైనటువంటి జీవన విధానాన్ని ముందుకు కొనసాగించే విధంగా మీరు మాకు ఆశీర్వాదం చేయాలని, ఖచ్చితంగా ఈ గుళ్ళు గోపురాలు మాకు మిగిలి పెట్టాలని కోరుకుంటూ మేడం గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను. Thank you.
గారికి మరియు కమిటీ సభ్యులకు, అదేవిధంగా మరియు ముఖ్య నాయకులకు, ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి పత్రికా సోదరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి మన తెలంగాణ ఒక మూల ప్రాంతంలో ఉన్నటువంటి ఈ మక్తల్ నియోజకవర్గం కర్ణాటక బార్డర్లో ఉండడము, దాదాపుగా అక్కడి అలవాట్లు ఆచారాలే ఎక్కువగా ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. మరి అక్కడ భక్తి భావాలు ఇక్కడ ప్రతిబింబిస్తూ ఉన్నాయి. మరి ఇక్కడ చూస్తే నిజంగా నేను తెలంగాణ ప్రాంతంలో ఉన్నానా అనేటువంటి ఒక భావన కూడా కలుగుతూ ఉంది. మరి అటువంటి ఈ పడమటి ఆంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలకు మరి ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా వచ్చి మరీ మరీ బతిలాడి ఇన్విటేషన్ ఇస్తా ఉంటే, అన్న ఇంతగానో ఎందుకు బతిమలాడుతా ఉన్నాడా ఒక బ్రహ్మోత్సవాలకు అని నేను అప్పుడు అనుకున్నా. మరి ఆయన చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇప్పటి వరకు ఏ మంత్రి కూడా ఇక్కడికి ఈ బ్రహ్మోత్సవాలకు రాలేదు. ఇంత మరి వైభవపేతంగా జరిగేటువంటి ఈ బ్రహ్మోత్సవాలలో ఎవరు కూడా ఇంతవరకు అధికారికంగా పాల్గొనలేదు అని చెప్పి వారు చెప్పడం, మరి ఈ అదృష్టము నాకు వారి ద్వారా కలిగినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నన్ను రప్పించుకున్న ఆంజనేయ స్వామికి కూడా మరి నేను హృదయపూర్వకంగా వారికి మరి మనస్ఫూర్తిగా నమస్కారాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఈ జాతర 13వ తేదీ నుంచి 19వ తేదీ వరకు కూడా జరుగుతుంది. మరి అది మిగతా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో 15వ తేదీన రథోత్సవం, 16వ తేదీ రోజు మరి పాల ఉట్లు, అదేవిధంగా హంసవాహన సేవ, ఈ కార్యక్రమాలు ఇక్కడ జరగడం జరుగుతాము. మరి ఈ టెంపుల్ గురించి చెప్పాలంటే దాదాపు 500 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ టెంపుల్లో మరి చెప్తా ఉంటే ఎన్నో అద్భుతాలు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇక్కడ పడమటి ఆంజనేయ స్వామి అంటే ఏషియాలో ఎక్కడా కూడా లేకుండా ఇక్కడే పడమటి ఆంజనేయ స్వామి ఉండడం అనేది ఇది ఒక పెద్ద ప్రాముఖ్యత అని చెప్పి చెప్పొచ్చు. మరి మక్తల్ అంటే యజ్ఞస్థలం అని దాని అర్థము. మరి ఇక్కడ అక్కడ నాటి కాలంలో యజ్ఞయాగాలకు ఈ యొక్క ప్లేసు ప్రసిద్ధిగాంచడం వల్ల ఈ ప్రాంతానికి మక్తల్ అనేటువంటి పేరు ప్రాచుర్యంలోకి వచ్చింది అని చెప్పి మరి స్థిరపడింది అని చెప్పి నానుడి. మరి రాముడి భక్తుడైనటువంటి జాంబవంతుడి చేతుల మీదుగా ఈ ఆలయాన్ని ఆ రోజు ఆంజనేయ స్వామిని 500 సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించినట్టుగా చరిత్ర చెప్తా ఉంది. పశ్చిమం వైపు ప్రతిష్ఠించిన దక్షిణ భారతదేశంలోని అతి కొన్ని ఆలయాల్లో ఆంజనేయుని ఆలయం. అందుకే ఈ ఆలయానికి పడమటి ఆంజనేయ స్వామి దేవాలయం అని పేరు కూడా వ్యాప్తిలోకి రావడం జరిగింది. మరి బ్రహ్మోత్సవాలు జరుగుతున్న సందర్భంలో ఇక్కడికి లక్షలాది మంది భక్తులు వచ్చి మరి దేవుడిని దర్శించుకొని ఇక్కడ యజ్ఞ యాగాదులు, అదే రథోత్సవాలు జరిగేటివన్నీ కూడా వాళ్ళు ప్రత్యక్షంగా పాల్గొని మరి వాళ్ళ భక్తిని చాటుకొని వాళ్ళు ముక్తిని పొంది ఇక్కడ నుంచి వెళ్తారు అని చెప్పి ఒక నానుడి కూడా ఉంది. అయితే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఒక పశ్చిమం వైపు వంగి ఉండడానికి కూడా మరి ఇందులో ఒక ప్రాచుర్య విశిష్టత ఉంది. మరి పూర్వం అంట స్వామి గారిని పూజా కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు ఆంజనేయ స్వామి పొట్టిగా ఉండి ప్రసాదం పెడదామంటే అందకపోతే మరి ఆ రోజు ఆంజనేయ స్వామి వంగి ప్రసాదం అందుకున్నాడు అనేటువంటి ఒక మరి విశిష్టత కూడా ఇక్కడ ఉంది. అప్పటి నుంచి కూడా ఆంజనేయ స్వామి వంగి ఉంటాడు ఇక్కడ అని ఒక పేరు మరి ఉండిపోయింది. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే 33 అడుగుల ఎత్తైనటువంటి 33 అడుగుల ఎత్తైనటువంటి ఆంజనేయ స్వామి ఉన్నాడు. అదే నేను చూస్తా ఉన్నాను, పైనుంచి ఏమో వెలుతురు వస్తూ ఉంది, మరి ఇక్కడ పైన టాప్ లేదా అని చెప్పి లోపలికి వంగి చూస్తే అయ్యగారిని అడిగితే లేదమ్మా ఇక్కడ పైన స్లాబ్ లేదు అని అన్నాడు. అదేంటి ఎందుకు లేదు అంటే ఇప్పటికి 2-3 సార్లు మేము ప్రయత్నం చేసినాం కానీ అది నిలబడలేదు, మరి అది పడిపోయింది అని చెప్పారు. అంటే ఆయనకు పైన స్లాబ్ వేయించుకోవడం ఇష్టం లేకనే ఆ విధంగా పడిపోయి ఉండవచ్చు, అందుకే ఇంకెవరు కూడా దాన్ని వేసే ప్రయత్నం చేయలేదు అని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఏం చెప్పారంటే కింద కూడా ఆనుకొని ఉండడు దేవుడు, ఆయన గాల్లోనే ఉంటాడు అనేటువంటి మాట కూడా వారు చెప్పడం నిజంగా చాలా సంభ్రమాశ్చర్యాలకు నేను లోనయ్యాను. నేను ఇక్కడికి వచ్చే వరకు కూడా ఏదో ఆంజనేయ స్వామి టెంపుల్, ఏదో ఒక మరి జాతర జరుగుతూ ఉంది ఇక్కడ, ఆ జాతరను చూసి వెళ్దామని వచ్చినాక ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ వింతలు విశేషాలు చూసిన తర్వాత నాకే చాలా ఆశ్చర్యంగా ఉంది. మరి భక్తుల సంఖ్య లక్షల్లో వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళడమే కాకుండా ఇక్కడ ఈ నియోజకవర్గ ప్రజలను చూసినప్పుడు నాకు ఏమైందని అనిపించిందంటే మనం ఎంతో అభివృద్ధి పదంలో ముందుకెళ్తున్నా కూడా ఇక్కడి ప్రజలు మాత్రం ఇంకా వాళ్ళు వెనుకటి తరహాలోనే వాళ్ళ వెనుకటి ఆచారాలతోటే మరి వాళ్ళు ఉంటున్నారు అనేది అర్థమవుతా ఉంది. మనకు పూర్వకాలంలో శనివారం వచ్చిందంటే ఒక్క పొద్దు ఉండాలంటే శుక్రవారం నాడు ఇంట్లో గిన్నెలు బాసన్లు అన్నీ తోముకొని, కత్తిపీట తోముకొని, అదేవిధంగా బిందెలు గ్లాసులు అన్నీ తోముకొని, ఆఖరికి మసిబట్టతో సహా తోముకొని వంటిల్లు కడుక్కొని పొద్దున మళ్ళీ నీసు అనేది ఏది ఉండకుండా చేసుకునేటట్టు ఆనవాయితీ ఉండేది. మరి అదే క్రమంలో ఇక్కడ కూడా మరి కనీసం తిరుపతి లడ్డు ఉంటేనే ఇంట్లో నీసు వండరు అనేటువంటి మాట వారు చెప్పడం అంటే ఎంత భక్తి భావాలతో ఇక్కడ ప్రజలు ఉంటారో దాన్ని బట్టి అర్థమవుతా ఉంది. అదేవిధంగా దాదాపు 120 కిలోమీటర్ల కృష్ణానది పరివాహక ప్రాంతం ఉన్నది. ఆ ప్రాంతం అంతా కూడా ఆలయాలతో మరి నిండి ఉన్నది. ఆలయాలన్నిటి కూడా అన్నిటికీ ఒక విశిష్టత ఉన్నది. ఆ అభివృద్ధి కోసం వారు నిధులు కోరడంలో తప్పు అస్సలు కూడా లేదు. ఎందుకంటే రాబోయేవి కృష్ణా పుష్కరాలు ఉన్నాయన్నా మీరు అన్ని గుళ్ళను కూడా డిపిఆర్ నేను అధికారులతో ఆదేశించి అన్ని గుళ్ళకు కూడా డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్టు, దాంతో పాటుగా కృష్ణా పుష్కరాలకు కూడా ఏమేమి అవసరం ఉంటుందో వాటికి కూడా మరి డిజైన్ చేపించి వాటిని ముఖ్యమంత్రి గారి నోటీస్కి మన ఇద్దరం కూడా తీసుకెళ్దాము. ముఖ్యమంత్రి ద్వారా తగిన నిధులను మంజూరు చేయించుకొని మరి వాటిని తప్పకుండా మరి డెవలప్మెంట్ చేసేటువంటి కార్యక్రమం కూడా మనం చేద్దామని తెలియజేస్తా ఉన్నాను. మరి ఇది తెలంగాణ రాష్ట్రంలో మరి ప్రసిద్ధి చెందిన ఆలయాల్లో ఇది ఒక ఆలయం అని తప్పకుండా చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. పౌరాణిక కథనాల ప్రకారం ఈ ప్రాంతం అది ఆంజనేయ స్వామి కృషి, శక్తి, భక్తి యొక్క చిహ్నంగా ఈ యొక్క ఆలయం నిర్మించబడింది. ఇక జాతర ప్రత్యేకత ఏంటంటే ఆంజనేయ స్వామి జాతర ప్రతి ఏటా విరాటంగా జరపబడుతుంది. ఈ వేడుకల్లో లక్షల మంది భక్తులు పాల్గొంటారు. ప్రత్యేక పూజలు, హోమాలు మరియు రథోత్సవాలు ప్రధాన ఆకర్షణలుగా ఉంటాయి. భక్తులు స్వామి ఆశీర్వాదం కోసం ఉపవాస దీక్షలు చేపట్టి ప్రత్యేక పూజలు చేస్తారు. మరి జాతర సమయంలో పంచామృత అభిషేకము, నిత్య అన్నదానము, శోభాయాత్రల వంటి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు. గుడి చుట్టుపక్కల ప్రాంతాలు కూడా మంగళమయంగా అలంకరించబడతాయి. అంటే ప్రతి ఇంటి ముందు కూడా ఇప్పుడే అన్న చెప్తా ఉన్నాడు, మా ఇంటి ముందు రోజు రథం ముగ్గేస్తుంది అక్క, మా ఆవిడ ఏ కార్యక్రమాలు అన్నీ అయిపోయేలోపు అంటే ఇంట్లో కూడా వాళ్ళు పండగ వాతావరణాన్ని నెలకొల్పే విధంగా వాళ్ళు రోజు ఉంటారు. మరి పౌరాణిక ప్రాముఖ్యత ఏంటంటే దేవాలయాన్ని సందర్శించడం వల్ల శారీరక మానసిక శాంతి లభిస్తుంది అనేటువంటి ఒక నమ్మకం ఉంది. ఆంజనేయ స్వామి భక్తి కోసం ఎంతో మంది భక్తులు మరి గుడికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. మరి ఇది స్థానిక సంస్కృతిని, సాంప్రదాయాన్ని మరియు భక్తి భావాలను ప్రతిబింబించేటువంటి పుణ్యక్షేత్రంగా దీన్ని చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా అన్నగారు చెప్పినట్టుగా ఒక దేవాదాయ శాఖ మంత్రిగా ఇక్కడికి వచ్చినప్పుడు వారి వారి ఇబ్బందులు మా నోటీస్కి తీసుకురావాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. మరి ఇక్కడ మళ్ళీ వచ్చుకుంటూ అన్న కూడా చెప్పారు, ఎప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే నిలబడ్డా కూడా స్థానికంగా నిలబడలేదు. అంటే వీళ్ళంతా ప్రజలు పెద్దంతా గొప్పోళ్ళు కాదు, వీళ్ళ కోసం నిలబడాల్సిన అవసరం ఉందా అన్న పద్ధతిలో చాలా మంది ఇక్కడ బయట వాళ్ళు వచ్చి నిలబడ్డారు, కానీ స్థానిక ప్రజలు ఎవరు కూడా నిలబడలేదు. మొట్టమొదటిసారిగా నేను నిల్చొని ఇక్కడ గెలవడం జరిగిందని వారు చెప్పారు. మరి వారు ఫస్ట్ టైం నిలబడినందుకు వారు తన యొక్క ఏదైతే ఎమ్మెల్యే పదవి ఉందో ఆ పదవికి వన్నె తెస్తూ, ప్రజల సేవ చేస్తూ, ప్రజల అభివృద్ధి ధ్యేయంగా ముందుకు తీసుకుపోవాలనేటువంటి ఒక తపన తనలో కనిపిస్తూ ఉంది. మరి దాంట్లో భాగంగానే ఒక దేవాదాయ శాఖ మంత్రిగా నేను వచ్చాను కాబట్టి నా నోటీసులో కూడా కొన్ని విషయాలు వారు చెప్పడం జరిగింది. వాటన్నిటిని కూడా మరి బాధ్యతగా తీసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ కమిటీలు వెయ్యాలి అని కోరారు. అన్న, మీరు ఏ ఏ గుళ్ళకు కమిటీలు వేయాలో ఆ గుళ్ళకు సంబంధించినటువంటి అప్లికేషన్స్ అంటే మీ లెటర్ హెడ్ మీద ఆ కమిటీ పేర్లు రాసి నాకు హ్యాండ్ ఓవర్ చేయండి అన్న, తప్పకుండా అవి వేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి టెంపుల్స్ అభివృద్ధి గురించి చెప్పాను. మనం తప్పకుండా అన్ని టెంపుల్లను కూడా ఒకటేసారి కృష్ణా పుష్కరాలలో మనం వాటిని మంజూరు చేయించుకునేటువంటి కార్యక్రమం ఒకటి చేద్దాము. అదేవిధంగా గుడికి సంబంధించినటువంటి మాన్యాలు ఏవైతే అంటే స్థలాలు, గుడులకు సంబంధించినటువంటి ల్యాండ్స్ ఉంటాయో ఆ ల్యాండ్స్ నిజంగా కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే అప్పుడు దశాబ్దం అంటే ఎప్పుడో చరిత్రలో 500, 600, 7 ఏళ్ల కింద కూడా కట్టి వదిలిపెట్టలేదు. వాళ్ళు గుడి కట్టి వదిలిపెడితే గుడిని మేనేజ్ చేయడం కష్టమని చాలా మంది వందల వందల ఎకరాలు, వేల వేల ఎకరాలు గుడి పేర్ల మీద ఇచ్చినటువంటి చరిత్ర మనకుంది. ఆ భూములు ఇంకా ఉన్నాయి. కొన్ని చోట్ల కబ్జాలకు గురైనా కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని గుళ్ళ మీద ఎవరు కంప్లైంట్ ఇచ్చినా కూడా మేము ఎంక్వైరీ చేస్తూ ఉన్నాము. అందరు డీసీలకు కూడా ఆదేశాలు ఇచ్చి ఏ ఏ గుళ్ళ కింద ఎంత భూమి ఉంది అనే మనకు అది కొలిపించి వాటి రిజల్ట్ కూడా మాకు రిపోర్టు సమర్పించమని కోరుతా ఉన్నాము. ఎక్కడైతే ఆక్రమణలకు గురైనాయో వాళ్ళన్నిటినీ కూడా తొలగించాలనేటువంటి ఒక లక్ష్యంతో మేము ముందుకు పోతా ఉన్నాం. అదేవిధంగా మనకు రెవెన్యూ అనేది గుళ్ళల నుంచి వచ్చేదే మాకు రెవెన్యూ. మేము వీళ్ళకు గుళ్ళు మంజూరు చేయాలంటే ప్రతి గుడి నుంచి ఇంత పర్సంటేజ్ ఇన్కంలో మాకు ఎండోమెంట్కి ఇచ్చినప్పుడు అందులోంచే మేము గుళ్ళు శాంక్షన్ చేస్తాము. ఆ పర్సంటేజ్ను కూడా మేము కొంత పెంచాలి అనుకుంటాం. అది ఎన్నో సంవత్సరాల క్రితం చేసినటువంటి మరి చట్టము, ఆ చట్టంలో కొంత మార్పు తీసుకొస్తే మాకు ఎక్కువ నిధులు వచ్చినప్పుడు మేము ఎక్కువ మరి అభివృద్ధికి కేటాయించేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కాకుండా భూమి ఏదైతే దేవుడి మాన్యాలు ఉన్నాయో వాటి మీద కూడా ఇన్కమ్ జనరేటింగ్ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఆక్రమణకు గురి కాకూడదు, అది మనకు దాని ద్వారా మనకు ఇన్కమ్ జనరేట్ కావాలి. అందుకని చెప్పి చాలా వరకు ఈరోజు మా డిప్యూటీ సీఎం గారు, అదేవిధంగా సీతక్క గారు మహిళా సంఘాలకు ఏదైతే సోలార్ పవర్ ప్లాంట్స్ పెట్టించి వాళ్ళకి రెవెన్యూ డెవలప్ చేయాలని ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నారు. అప్పుడు నేను అన్నాను, అన్న మీరు గవర్నమెంట్ ల్యాండ్స్ తీసుకునే దానికంటే మా ఎండోమెంట్ ల్యాండ్స్ తీసుకుంటే మా ఎండోమెంట్స్ ల్యాండ్స్ కూడా రక్షణ ఉంటుంది, మాకు కొంత లీజ్ వస్తుంది, మీరు అనుకున్నట్టుగా మహిళలు కూడా బాగుపడతారు అంటే వారు కొన్ని ప్రతిపాదనలు పెట్టారు. మేము కూడా కొన్ని సెలెక్ట్ చేసి పంపించాము. త్వరలోనే అవి మహిళా సంఘాలకు సోలార్ ప్లాంట్స్ పెట్టి ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా ఎక్కడైతే సోలార్ ప్లాంట్స్ పెట్టే ఫీజిబిలిటీ ఉందో అక్కడ 100% సోలార్ ప్లాంట్స్ పెట్టడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం, ప్రణాళికలు రూపొందిస్తూ ఉన్నాం. ఎక్కడైతే సోలార్ ప్లాంట్స్ పెట్టడానికి మనకు అవకాశం లేదో అక్కడ పామాయిల్ ట్రీస్ పెట్టాలనేటువంటి ఒక ఆలోచన మేము తీసుకోవడం జరిగింది. ఎందుకంటే పామాయిల్ ట్రీస్ పెడితే ప్రజలు ఎవరు కూడా దాని దగ్గరికి రారు, దాన్ని మిస్యూజ్ చేయరు. అప్పుడు ఒక 3 సంవత్సరాల కాలం మనం చెట్లను పెంచినట్టయితే ఆటోమేటిక్గా మనకు పామాయిల్ వాళ్ళ కంపెనీ వాళ్ళే వచ్చి ఆ సరుకును తీసుకెళ్ళి మనకు రెవెన్యూ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి కేవలం మన రాష్ట్రంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా మన భూములకు మన దేవుళ్ళకు సంబంధించిన భూములు ఉన్నాయి. వాటిని కూడా మేము బయటికి తీయాలని మేము ప్రతిపాదనలో ఉన్నాము. అక్కడ ఏ భూములు ఉన్నా కూడా వాటిని కూడా ఏ విధంగా రక్షించుకోవాలనేటువంటి ఆలోచన మా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ చేస్తుందని కూడా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ధూపదీప నైవేద్యాల గురించి కూడా అడిగారు ఎమ్మెల్యే గారు, మీకు ఏ ఏ గుళ్ళల్లో లేవో ధూపదీప నైవేద్యాలు దయచేసి అది కూడా ఒక లిస్టు మీరు ఇచ్చినట్టయితే నేను అధికారులతో ఎంక్వైరీ చేపించి మరి అర్హత ఉన్న ప్రతి గుడికి కూడా ధూపదీప నైవేద్యం కూడా మంజూరు చేపిస్తానని తెలియజేస్తూ, కొన్ని టెంపుల్స్ ఎండోమెంట్లో లేవు, మీరు ఎండోమెంట్లో తీసుకోమని చెప్పి కోరుతా ఉన్నారు. మీరు ఏ ఏ టెంపుల్స్ ఎండోమెంట్లో కలపాలని కోరుకుంటా ఉన్నారో అవన్నీ కూడా మీరు ఒక రిప్రజెంటేషన్ రూపంలో ఇచ్చినట్టయితే వాటిని కూడా ఎండోమెంట్లోకి తీసుకోవడం జరుగుతుంది అని కూడా తెలియజేసుకుంటూ, మరి గత ప్రభుత్వము అసలు దేవాలయాలను పట్టించుకోలేదు, దేవాలయాల అభివృద్ధిని పట్టించుకోలేదు. ఒక యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి గుడి కట్టేసి వదిలేశారు. అది కూడా కనీస సౌకర్యాలు లేకుండా గుడి మాత్రం కట్టి భక్తులకు ఎలాంటి సౌకర్యాలు లేకుండా వదిలేస్తే, ఈరోజు మేము వచ్చి అక్కడ కనీస వసతులు, వాళ్ళు కూర్చోవడానికి కూడా ప్లేస్ లేకుంటే, టాయిలెట్స్ వెళ్ళడానికి లేకుంటే, కనీసము మరి వృద్ధులు కానీ వికలాంగులు కానీ దర్శనానికి వెళ్ళడానికి ప్రాబ్లం ఉండేది. చిన్నపిల్ల తల్లులు పాలు ఇవ్వాలంటే ఎక్కడ కూర్చొని ఇవ్వాలన్నటువంటి పరిస్థితి ఉండేది. ఈరోజు అఖండ దీపాన్ని అక్కడ పెట్టాము. మేము ఏదైతే వాళ్ళకి దర్శనానికి క్యూ లైన్ కోసమని మేము నీడ ఉండేలాగా వేసేసి అది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్ వికలాంగులను కానీ వాటిల్లో తీసుకెళ్లి స్పెషల్ లిఫ్ట్లో వాళ్ళకి దర్శనం చేపించడం జరుగుతూ ఉంది. నిత్యాన్నదాన కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. మరి మొన్న యాదగిరికి వచ్చినప్పుడు సీఎం గారు మీటింగ్ ఉండాలి, దానికి ఒక జీవో తీయమని చెప్పిన మీదట మేము ఫైల్ కూడా కదిలించడం జరిగింది. త్వరలోనే యాదగిరి లక్ష్మీ నరసింహస్వామిని మరి మామూలు ఆలయాల్లో ఉన్నటువంటి కమిటీ లాగా కాకుండా పాలక మండలి కూడా వేయడం జరుగుతుంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికే బంగారు తాపడం మరి గోపురానికి బంగారు తాపడం చేయడానికని మేము 60 కిలోల బంగారం కూడా ఇవ్వడం జరిగింది. యాదాద్రి మరి ఉత్సవాల లోపల, బ్రహ్మోత్సవాల లోపల ఆ తాపడం కూడా అలంకరించడం జరుగుతుంది. అదేవిధంగా ఏ ఏ దేవాలయాల్లో ఎంత బంగారం ఉంది, ఏ ఏ దేవాలయాల్లో ఎంత వెండి ఉంది, ఆ వెండిని కానీ ఆ బంగారాన్ని కానీ ఆ దేవుడికి ఏమైనా వస్తువులు చేయించవచ్చా అని ఆ వివరాలు కూడా మేము తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే దేవుడి సొమ్మును లాకర్లలో పెట్టి డిపాజిట్లు తీసుకోవడం కంటే ఆ దేవుడి సొమ్మును దేవుడి మీద అలంకరిస్తే, దేవుడి అభిషేకాలకు వాటికి వెండి వస్తువులు ఉపయోగిస్తే బాగుంటుంది అనేటువంటి ఒక అవసరమైతే మనకు పల్లకి ఊరేగింపు చేసేటువంటి 5,000 కిలోల వెండి ఈరోజు వేములవాడ దేవస్థానంలో ఉంది. అంటే పల్లకీలు చేయించుకోవచ్చు స్వామివారి. అంత పెద్ద ఎత్తున ఉన్నప్పుడు మరి దాన్ని మనం ఉపయోగించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇవన్నీ కూడా ఒక ప్రణాళిక పద్ధతితోటి మేము అన్ని కూడా కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి దేవాలయాల్లో ఎక్కడా కూడా ప్రసాదంలో కానీ లేకపోతే ఎక్కడ భక్తుల ఇబ్బందిలో కానీ మేము కాంప్రమైజ్ అయ్యేది లేదు. దాదాపు అన్ని టెంపుల్స్లో కూడా మేము డీసీలకు ఆదేశాలు ఇచ్చాము. అన్ని ప్రసాదానికి సంబంధించినటువంటి వాడేటువంటి వస్తువుల క్వాలిటీ చెక్ అనేది తప్పకుండా ఫ్రీక్వెంట్గా చెయ్యాలి. ఎవరైతే సరైన క్వాలిటీ మెయింటైన్ చేయరో తప్పకుండా వాళ్ళని మేము డిస్మిస్ చేయడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది.
కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆలయాల అభివృద్ధి కోసము ఒక దేవాదాయ శాఖ మంత్రిగా ఎన్ని కార్యక్రమాలు తీసుకోవాలి అన్ని కార్యక్రమాలు తీసుకుంటూ ముందుకు వెళ్తున్నా అనే విషయాన్ని తెలియజేసుకుంటూ మరి ఈరోజు మక్తల్ నియోజకవర్గంలో మరి ఆంజనేయ స్వామి దర్శనాన్ని కల్పించిన మరి మన శ్రీహరి గారికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇక్కడ ఉన్న భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీడియా మిత్రులకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.